Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఇలా రెడీమేడ్ కుర్తాస్ అయితే ఉంటాయి కదా, సో రెడీమేడ్ దాంతో అయితే నేను ఇక్కడ చూసారు కదా, కాలర్ నెక్ అయితే ఉంది, ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ కూడా ఉంది. సేమ్ యాస్టీస్గా అయితే ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే కటింగ్ అయితే చూపిస్తానండి. ఇక్కడ ఫస్ట్ షోల్డర్ లెంత్ అనేది తీసుకోవాలి. షోల్డర్ లెంత్ వచ్చేసి 14.5 ఇంచులు అయితే ఉంది. మనకి షోల్డర్ హ్యాండ్స్ జాయింటింగ్ అనేది స్టిచ్చింగ్ ఉంది కదా, సో రెండు స్టిచ్చింగ్లను కలుపుకొని అయితే ఈక్వల్గా అయితే చూసుకోవాలి. అలాగే మనకి డ్రెస్ టాప్ యొక్క లెంత్ అనేది చూసుకోవాలి. ఇక్కడ 28 ఇంచెస్ ఉంది. అలాగే ఇక్కడ కాలర్ కూడా ఉందండి. సో ఈ మెజర్మెంట్స్తో అయితే మనం ఇప్పుడు ఫస్ట్ లైనింగ్ అయితే కటింగ్ చేసేసుకుందాము. సో ఇది అయితే డిఫరెంట్ క్లాత్ అండి. మనకి పంచ ఉంటుంది కదా, ధోతి, సో ఆ పట్టు పంచతోని అయితే పట్టు పంచని అయితే నేను లైనింగ్గా వేస్తున్నాను. సో నాకు అయితే కస్టమర్ అలా ఇచ్చారు, అలాగే స్టిచ్చింగ్ చేయమన్నారు. సో ఇంకొకటి మెయిన్ క్లాత్ అయితే ఇంకా డిఫరెంట్ క్లాత్ అండి. సో అదైతే ఇప్పుడు చూపించట్లేదు స్టిచ్చింగ్, దానికోసమైనా కూడా మీరు స్టిచ్చింగ్ వీడియో చూడండి. అలాగే క్లాత్ ఎలా ఉందో, ఏం క్లాత్ ఏంటో కూడా నాకైతే కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనకి క్లాత్ అనేది వాళ్ళు ఎక్కువగా ఇచ్చారు కానీ సో మనకి సరిపోయేంత అయితే చూసుకోవాలి. ఇలా 4 ఫోల్డింగ్స్ అనేవి వేసుకుంటే మనకి సో నాకు క్లాత్ సరిపోయేంత అయితే కటింగ్ చేసుకున్నాను. ఒక మీటర్న్నర క్లాత్ అయితే పట్టింది. సో ఇక్కడైతే ఫస్ట్ పైన కింద అయితే ఈక్వల్గా అయితే ఒక లైన్ మార్జిన్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ 14 ఇంచెస్ షోల్డర్ అయితే ఉంది కదా, సో ఇక్కడ 7 ఇంచెస్ అయితే పెట్టేసుకోవాలండి హాఫ్. అలాగే మనకి నెక్ 2.25 అయితే సరిపోతుంది. సో మిగిలిందంతా షోల్డర్కే పోవాలండి. సో మనకి కాలర్ నెక్ అనేది కాబట్టి చాలా చిన్నగా ఉంటుంది. ఇక్కడ బ్యాక్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోవాలి ఇలా రౌండ్. సో ఇక్కడైతే ఇది కంపల్సరీ అండి, బ్యాక్ హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండాలి. ఆ హాఫ్ ఇంచులోనే మనము రౌండ్ అనేది తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ అయితే ఇక్కడ ఎంత ఉందో అనేది అయితే చూసుకోవాలండి. సో ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ దగ్గర నుంచి కిందికి ఇలా చూసుకుంటే మనకి 2 ఇంచులు అయితే ఉంది. సో 2 ఇంచులు మళ్ళీ ఫ్రంట్ నెక్ కోసం అయితే 2 ఇంచులు తీసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కటింగ్ చేసుకుంటున్నాను. సో కాబట్టి 4 ఫోల్డింగ్స్ అయితే తీసుకున్నాను. 4 ఫోల్డింగ్స్ తీసుకున్నాను కాబట్టి మనకి ఫ్రంట్ బ్యాక్ అయితే రెండు పార్ట్స్ అయితే వస్తాయి. సో ఇక్కడ బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయితే ఈక్వల్గా తీసుకున్నాను. సో పైన షోల్డర్ అయితే 7 ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద కూడా 7 ఇంచెస్ క్లాత్ విడ్త్ అయితే చూసుకొని హార్మ్ రౌండ్ కోసం అయితే 6 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చిన్న సైజు టాప్ కాబట్టి.
సో ఇక్కడ ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ కోసము, బ్యాక్ ఆర్మ్ రౌండ్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ వచ్చేసి 1.5, అలాగే ఫ్రంట్ వచ్చేసి 1 ఇంచు. ఇలా రెండు ఒకేసారి మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా అయితే కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఇచ్చిన టాప్ యొక్క మెజర్స్ అయితే తీసుకోవాలి. సో ఇలా మనకి హ్యాండ్ చంక భాగం అనేది ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు అయితే చూసుకోవాలండి. ఇలా చూసుకుంటే అయితే ఇలా అయితే చెస్ట్ వచ్చేసి 16 ఇంచులు ఉంది, అంటే 32 ఇంచులు అండి. సో ఇక్కడ నడుం కోసం అయితే 11 ఇంచుల దగ్గర విడ్త్ అనేది చూసుకోవాలి. అలాగే ఇక్కడ హిప్ మనకి స్కర్ట్ అనేది ఉంటుంది కదా, అక్కడైతే ఆ స్కర్ట్ దగ్గర కూడా హిప్ లూజ్ అనేది చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత హిప్ లెంత్ అనేది మనకి ఇలా చంక భాగం దగ్గర నుంచి అయితే చూసుకోవాలండి. సో చంక భాగం దగ్గర నుంచి 9 ఇంచులకైతే వచ్చింది. అలాగే వెస్ట్ లూజ్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి 11 ఇంచులకు తీసుకున్నాను. హిప్ లూజ్ వచ్చేసి 15 ఇంచులకైతే తీసుకున్నానండి. సో షోల్డర్ దగ్గర నుంచి అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 8 ఇంచులు ఉందండి. సో 16 ఇంచులు అంటే మనకి 8 ఇంచులు అయితే వస్తుంది కదా. ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు, అలాగే వెస్ట్ లూజ్ వచ్చేసి 15 ఇంచులు అండి. సో ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు. ఇక్కడ హిప్ లూజ్ కోసం అయితే 16.5 ఇంచులు ఉంది. ఎక్స్ట్రా లూజ్ 1 ఇంచ్ అయితే సరిపోతుంది హిప్ దగ్గర. సో చెస్ట్ దగ్గర వెస్ట్ దగ్గర మాత్రము 2 2 ఇంచులు తీసుకోవాలి. హిప్ దగ్గర మాత్రము 1 ఇంచు మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కింద గేరా ఎంత ఉందో కూడా చూసుకోవాలండి. సో ఇది రెడీమేడ్ కాబట్టి తక్కువగానే ఉంటుంది. సో ఈక్వల్గానే ఉంది కాబట్టి నేను స్ట్రైట్గా అయితే తీసేసుకున్నాను. సో ఇక్కడ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. సో ఈ మెథడ్లో అయితే మనకి రెడీమేడ్ కుర్తాని బట్టి అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ మనకి రెడీమేడ్ అయినా కూడా బాడీ మెజర్మెంట్స్ అయినా కూడా సో కాలర్ నెక్ కోసం అయితే ఇదే మెజర్మెంట్స్తో అయితే కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి అయితే లెంత్ హైట్ అయితే చూసుకున్నాను. లెంత్ చూసుకొని అయితే కింద ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ చేశాను. ఇక్కడ షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. కాబట్టి ఇది కాలర్ నెక్ కాబట్టి కంపల్సరీగా హాఫ్ ఇంచ్ షోల్డర్ డౌన్ అనేది తీసుకుంటేనే మనకి కరెక్ట్గా సెట్ అవుతుందండి.
సో ఇక్కడ షోల్డర్ డౌన్ కటింగ్ చేయాలి. అలాగే హార్మ్ రౌండ్ బ్యాక్ సైడ్ది కటింగ్ చేయాలి. మనము కటింగ్ చేసేటప్పుడే హార్మ్ రౌండ్ మనకి బ్యాక్ సైడ్ వచ్చేది అంటే పైన ఉన్న మార్జిన్ కటింగ్ చేయాలి. నెక్ కూడా మనకి పైన ఉన్నది మాత్రమే కటింగ్ చేయాలి. ఏది కటింగ్ చేస్తున్నామో చూసుకొని అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇక్కడైతే హార్మ్ రౌండ్ కోసం ఇక్కడ బ్యాక్ సైడ్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా కటింగ్ చేసి రెండు పీసులు అయితే సపరేట్గా చేయాలి. ఇక్కడ బ్యాక్ నెక్ కూడా సో ఎగ్జాక్ట్గా అదే హాఫ్ ఇంచ్లో అయితే రౌండ్ అనేది తీసేయాలి. సో ఇక్కడ బ్యాక్ నెక్ కట్ చేశాను, బ్యాక్ హార్మ్ రౌండ్ కట్ చేశాను. ఇలా తీసేసిన తర్వాత లోపల ఉన్న పీస్ అయితే మనకి బ్యాక్ పార్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మార్జిన్ ఉన్నది మనకి మార్కింగ్ అనేది ఉంది కదా, అది ఫ్రంట్ పార్ట్కి ఉంచేసుకొని మిగిలిన షేప్ అయితే మార్కింగ్స్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ 2 ఇంచెస్కి రౌండ్ అనేది మార్కింగ్ చేశాను కదా, అది కూడా కటింగ్ చేయాలి. సో అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. సో మనకి చుడీదార్ టాప్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటామో సేమ్ యాస్టీస్గానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ నెక్ అనేది ఎలా వేయాలి, మనకి ఇక్కడ బటన్స్ దగ్గర పట్టి అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో ఫైనల్లీ అయితే బాడీ పార్ట్ అనేది కంప్లీట్ అయింది. హ్యాండ్ లెంత్ చూసుకుందామండి. సో ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి. హ్యాండ్ లెంత్ వచ్చేసి ఇలా కరెక్ట్గా చూసుకుంటే మనకి 19 ఇంచెస్ అయితే ఉందండి. సో నార్మల్గా అయితే 21 ఇంచెస్ అయితే ఉంటుంది. సో కొంచెం చిన్న ఒక 2 ఇంచులు తక్కువ ఉంది. సో అలాగే హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే తీసుకోవాలండి. క్లాత్ ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలి. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 19 ఇంచెస్. సో ఇక్కడ 19 ఇంచెస్ హ్యాండ్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇక్కడైతే పైన కింద అయితే స్ట్రైట్గా అయితే తీసుకున్నాను. సో ఇక్కడ వరకు అయితే వచ్చింది. సో షోల్డర్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు. సో లాంగ్ హ్యాండ్ కాబట్టి 3 ఇంచులు కంపల్సరీగా తీసుకోవాలి. సో అలాగే తీసుకున్న తర్వాత హార్మ్ రౌండ్ అయితే 7 ఇంచులు అండి. సో 7 ఇంచులకి ఒక మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా లూజ్ అయితే 2 ఇంచులు. ఇక్కడ షోల్డర్ పైన ఒక 1 ఇంచు విడ్త్తో అయితే మనము హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ అండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4 ఇంచులు ఉంది. సో 4 ఇంచులు ప్లస్ ఎక్స్ట్రా లూజ్ అయితే 2 ఇంచులు. 2 ఇంచులు తీసుకొని ఇలా హ్యాండ్ షేప్ అయితే తీసుకోవాలి.
సో ఇక్కడ హ్యాండ్ షేప్ అనేది తీసుకున్నాం కదా, సో ఇక్కడ ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా అయితే కటింగ్ చేసుకోవాలి. సో చాలా ఈజీగా కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక మనకి కాలర్ అనేది కరెక్ట్గా వేయడం వస్తే అయితే మనకి ఎలాంటి కాలర్ అయినా కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు. సో కాలర్ స్టిచ్చింగ్ అయితే క్లారిటీగా చూసేయండి. అలాగే మనకి నెక్ దగ్గర ఎంత ఉందో అయితే చూసుకోవాలి. సో నెక్ విడ్త్ని బట్టి, నెక్ లెంత్ని బట్టి అయితే మనం కాలర్ ఈజీగా స్టిచ్చింగ్ చేయాలి. సో కంపల్సరీగా చిన్న చిన్న చిట్కాలతో అయితే మనము ఇలాంటి కాలర్ డ్రెస్లు అయితే స్టిచ్చింగ్ చేయగలము. ఇలా హ్యాండ్ కటింగ్ చేసిన తర్వాత అయితే హ్యాండ్ లోతు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ లోతు అయిపోయింది, అలాగే బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో స్టిచ్చింగ్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. సో నా కటింగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్.